నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
సాంఘిక సంక్షేమ గురుకులాల ఉపాధ్యాయుల విశ్రాంత ఉపాధ్యాయుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ గురించి ఈరోజు కడపలో ప్రెస్ క్లబ్లో మీడియా ద్వారా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. రిటైర్మెంట్ అయిన బెనిఫిట్స్ మాకు ఇంతవరకు రాలేదు. దాదాపు 2018 నుంచి రాలేదు. అలాగే రాష్ట్రమంతా 550 మందికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావాలి. దాంట్లో ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏంటంటే ELs, earn leaves, PRs arrears, DA arrears ఇవన్నీ కూడా రావాలి. చాలామందికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాలేదు. కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. రాష్ట్రంలో 60 మంది ఉపాధ్యాయులు చనిపోవడం కూడా జరిగింది. మరి ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేది ఎంతో కష్టపడి దాదాపుగా 30-35 ఏళ్ళు కష్టపడి పనిచేస్తే కానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావు. లాస్ట్ మూమెంట్స్లో పిల్లలకి పెళ్ళిళ్ళు కానీ, పిల్లల ఎడ్యుకేషన్ కానీ చేసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఉపాధ్యాయులు. మరి పలుమార్లు చాలాసార్లు మేము సెక్రటరీ గారిని లెటర్ పెట్టి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మాకు విజయవాడలో హెడ్ ఆఫీస్లో సెక్రటరీ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని ఇవ్వడం జరిగింది. అలాగే మా మంత్రి గారికి కూడా ఇవ్వడం జరిగింది. కానీ మరి బకాయిలు ఇంతవరకు చెల్లించలేదు. ఈ మధ్యలోనే అన్ని జిల్లాల నుంచి ప్రజాప్రతినిధులకు కూడా లెటర్స్ ఇవ్వడం జరిగింది. రేపు జరగబోయే శాసనమండలి అసెంబ్లీ సమావేశంలో కూడా ఇది వాళ్ళు కూడా తెలియజేయాలనుకుంటున్నాం. ఇది ఇవ్వకపోతే, మాకు బెనిఫిట్స్ రాకపోతే మేము దీన్ని ఉద్యమంగా చేయాలనే ఆలోచనలో ఉన్నాం. అంతా గురుకుల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది అందరికీ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మెడికల్ రియంబర్స్మెంట్ కానీ రాలేదు, అవి కూడా రాలేదు మెడికల్ సంబంధం కూడా. కానీ డిపార్ట్మెంట్ పరంగా తీసుకుంటే గురుకులాలు దాదాపు 4 ఉన్నాయి. AP residential schools, AP social welfare, AP tribal welfare, BC welfare. మాది సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు, కళాశాలలు మాకు మాత్రం రాలేదు. మిగతా రెసిడెన్షియల్ స్కూల్స్ అందరూ కూడా బెనిఫిట్స్ తీసుకోవడం జరిగింది. మా డిపార్ట్మెంట్లో కూడా హెడ్ ఆఫీస్ వారు కూడా తీసుకున్నారు, మాకు మాత్రం రాలేదు. చాలాసార్లు మేము తెలియజేసాం సెక్రటరీస్ కూడా రాలేదని. ఈ ఫైనాన్స్ అనేది గవర్నమెంట్ ద్వారా రికమెండ్ చేసి మాకు డబ్బులు రావాలని మీ ద్వారా, మీడియా ద్వారా మేము రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది అన్ని జిల్లాల వారికి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా బర్నింగ్ ఇష్యూ కాబట్టి రిటైర్మెంట్ అయితే ఎంతో కష్టపడి ఎన్నో ఏళ్ళు పనిచేసి చేస్తే గవర్నమెంట్ ఏమో ఉచిత పథకాలు ఉచితంగా అయితే డబ్బులు ఇస్తున్నారు. మేము కష్టపడి ఇన్నేళ్ళు పనిచేస్తే మాకు మాత్రం ఇంతవరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాలేదు. ఇది మేము మా విన్నపం.
ఉద్యోగులము మేము. రాష్ట్ర వ్యాప్తంగా 550 మంది రిటైర్డ్ అయి ఉన్నారు. కడప జిల్లాలో 50 మంది రిటైర్డ్ అయి ఉన్నారు. 2018 నుంచి ఈ రోజు వరకు కూడా డిఆర్ఎస్ కానీ, పిఆర్స్ అరియర్స్ కానీ, తర్వాత అర్నుడ్ లీవ్ అంటే ఎన్కాష్మెంట్ లీవ్ కానీ, మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్లు కానీ ఏ మాత్రం బకాయిలు మా వాళ్ళకి ఎవరికి రాలేదు. తర్వాత ఈ బకాయిలు తీసుకోకుండానే 60 మంది ఉద్యోగులు ఆర్థిక సంక్షోభంతో మరణించినారు. వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబాలు చాలా ఇబ్బందుల్లో పడి ఉన్నారు. వాళ్ళు వివాహాలు చేసుకోలేక, వాళ్ళ ఆరోగ్యాలు బాగా చేసుకోలేక, ఈ ఆర్థిక వనరులు సరిగా లేకపోవడం వల్ల వాళ్ళు మా మధ్యలోనే తనువు చాలించారు. మేము ఇటీవలే ప్రజాప్రతినిధులందరినీ కలిసి ఉన్నాము. వాళ్ళకి వినతి పత్రాన్ని సమర్పించినాము ఈ బకాయిల విషయమై. కానీ వారు కూడా అసెంబ్లీలో మేము దీన్ని విషయంగా చర్చిస్తామని వాళ్ళు మాకు వాగ్దానం చేసి ఉన్నారు. తర్వాత మా హెడ్ ఆఫీసులో పనిచేసే వాళ్ళు మాత్రము ఈ డిఆర్ఎస్, పిఆర్స్ అరియర్స్, ఈఎల్ఏ ఎన్కాష్మెంటు, తర్వాత మెడికల్ రియంబర్స్మెంట్ అన్ని బిల్లులు, అన్ని బకాయిలు తీసుకున్నారు. కానీ మాకు మాత్రము అంటే ఉద్యోగులందరూ అంటే ఇట స్కూళ్ళల్లో, కళాశాలలో పనిచేసేటువంటి ఉద్యోగులకు మాత్రము ఈ బకాయిలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెల్లించలేదు. కాబట్టి ఈ వాళ్ళతో మమ్మల్ని సమానంగా చూడకుండా మమ్మల్ని అన్యాయంగా చేసి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. సదరు అధికారి కూడా మేము వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. కానీ ఆయనలో కూడా స్పందన సరిగా లేదు. ఇటీవల మినిస్టర్ గారు, చీఫ్ మినిస్టర్ గారికి, మా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీకి అందరికీ మేము వినతి పత్రాలు రిజిస్టర్ పోస్ట్ ద్వారా చేయడం జరిగింది. మాకు అక్నాలెడ్జ్మెంట్ కూడా వచ్చింది, చేరింది. కానీ స్పందన మాత్రం ఏమీ లేదు. కానీ ఈ విషయంగా మీ మీడియా ద్వారా మేము ప్రెస్ మీట్ మీటింగ్ పెట్టి మీకు అన్ని తెలియజేయాలనే ఉద్దేశంతోనే మేము కడప జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఇదే పద్ధతిగా ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకు తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు కూడా మాకు సహకరించి మాకు ప్రభుత్వాన్ని మా మీద దృష్టి సారించే విధంగా మీరు సహాయం చేస్తారని మీకు మేము మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాము. ఏపీఆర్ గురుకుల పాఠశాలలు ఉన్నాయి మైలవరము, అక్కడ వాళ్ళు మాత్రం అన్నీ తీసుకున్నారు. సేమ్ ప్యాటర్నే, వాళ్ళు మేము అందరం ఒకటే. కానీ వాళ్ళకు మాత్రం అన్ని బకాయిలు వచ్చాయి. కానీ మాకు మాత్రము ఏ ఒక్కటి రాలేదు ఇప్పటికీ. ఇప్పుడు నేను లాస్ట్ ఇయర్ రిటైర్డ్ అయినాను, ఇంతవరకు రాలేదు. సార్ 2023లో రిటైర్డ్ అయినాడు, ఆయనకు రాలేదు. 2021 నుంచి రిటైర్డ్ అయిన వాళ్ళకి అస్సలు రాలేదు. ఏంటి ఇది తేడా అనేది మేము అనుకుంటున్నాము. ఇంతేనాగా ఇది మేము ఇన్నాళ్ళు 30 నుంచి 33 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసి పేద విద్యార్థులను ఉన్నత స్థాయిలోకి తీసుకుని పోయినటువంటి వాళ్ళం మేము. ఒక్కొక్కరు ఇంజనీరింగ్ ఉన్నారు, ఒక్కొక్కరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు, ఇక్కడే ఉన్నారు, ఎస్పీ ఆఫీస్లోనే పనిచేస్తున్నారు లాజర్ అని. అటువంటి విద్యార్థులను మేము తయారు చేస్తే రిటైర్డ్ అయిన తర్వాత మాకు ప్రభుత్వం ఇచ్చింది ఏమిటి? బకాయిలు అట్లే పెట్టుకోండి, మిమ్మల్ని ఇస్తాం అన్నట్లుగా మాట్లాడుతున్నాం. ఇది ఎంతవరకు సమంజసం? అంటే కష్టపడి పనిచేసే వాళ్ళకు న్యాయం లేదా?
అనేది నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. ఇదే విధంగా కొనసాగితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అనేది కొనసాగుతుంది. పేద విద్యార్థుల కోసం కష్టపడితే ఇదేనా మాకు ప్రతిఫలము అని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. కాబట్టి మీ అందరూ సహకరించి, మీడియా వాళ్ళందరూ సహకరించి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి మా బకాయిలు మాకు ఇప్పిస్తారని మేము మిమ్మల్ని మనసారాగా కోరుతున్నాం.